నీ కాపీ ఏది నాకు? ఏది కాగితమే నాకు 151 తెలియదు. చదువు చదువు 151 ఏముందో నేను చెప్పు. నేను అన్లాఫుల్ పనిపోతలే, నేను అఫీషియల్ ప్రోగ్రామ్ పోతున్నా దుబ్బాక ఎమ్మెల్యేగా. ఎస్, నా క్యాంప్ ఆఫీస్ నేను పోతున్నా. నువ్వెవరు నన్ను అరెస్ట్ చేయడానికి? ఏముంది అలా? ఏం ఇష్యూ లేదు, ఏం ఇష్యూ లేదు. మీరు తప్పు, మీరు ఇష్యూ. నా విషయంలో అయితే నేను ఫేర్ ఉండొచ్చు. I'm going to Dubbaka. మీరు ఏం చెప్పుకుంటారో చెప్పుకోవచ్చు. ఏదో అరెస్ట్ చేస్తారు చేసుకో. చాలా తీసుకుపోతే స్టేషన్కి వస్తారండి. కూర్చోరు, స్టేషన్కి వస్తారు. అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయబ్బా. లేదు, అట్లా ఉండదు, అస్సలు ఉండదు. నేను రాను. మీరు నన్ను అరెస్ట్ చేస్తారు, బండి ఎక్కురి, మీ పోలీస్ స్టేషన్కి వస్తాను. చాలా నా కాగితాలు ఏమిస్తావు? ఇవ్వకుండా నన్ను ఉత్తగా అందరితో ఏలుముద్రలా నన్ను ట్రీట్ చేస్తే నేను I don't tolerate. నేను చదువుకున్నానే చదువుకున్నలా ఉంటాను. నేను యాంటీ సోషల్ ఎలిమెంట్ కాదు. ఎస్, ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు చెప్పు. ఎప్పుడు అరెస్ట్ చేయాలి? ప్రివెంటివ్ దేని కింద? ఏం ఇష్యూ లేదు, నాకేం ఇష్యూ లేదు, నాకేం ఇష్యూ లేదు. నాకు ఇష్యూ నీతోటే ఉంది, నాకు ఇష్యూ నీతోటే ఉంది అంటున్నా. మీ డీజీపీ తోటే ఉంది ఇష్యూ. నీకు ఐపీసీ చదువు రాదు అంటున్నా. తీసుకురా పుస్తకం, తీసుకురా పుస్తకం అంటున్నా. తీసుకురా బా పుస్తకం తీసుకురా, పెన్ను పేపర్ పట్టుకురా, నేను సమాధానం ఇస్తాను. పోదాం పా, కోర్టు పోదాం పా, ప్రొడ్యూస్ చేయలేను. అరే చేయి సార్, వద్దంటలేను. సరే, నీ విధులకు ఆటంకపరిచిన పెట్టు 333 ఇంకోటి పెట్టు. లేదు పోనీ అంటే అరెస్ట్ చేయి.
Yes
నేను ఓపెన్ ఉన్నా, మీరు లేకపోతే నేనేం చేస్తాను? నేను కరీంనగర్ పోను అని రాసిస్తా.
yes
ఈ రోజు డేట్ ఎంత? 4th రోజు, 4th జనవరి రోజు నేను కరీంనగర్ పోను. చలో 5th రోజు బరాబర్ పోతా. నీకేం చేతనైతే చేసుకో. రేపు పొద్దున నేను కూడా చూస్తాను, నీకేం చేతనైతే మేము కూడా చూస్తాం.
yes
100 మందిని తయారు పెట్టుకుంటూ కొట్లాటకు వస్తాను, రేపు చూస్తాం మీ సంగతి. 333 అవుతుందా, 336 అవుతుందా చూస్తాం.
yes
చలో ఈ రోజు అయితే వదిలిపెట్టింది. నేను చట్టాన్ని గౌరవించినప్పుడు నన్ను వదిలేయాలి మీరు.
sir, ఒక నేను ఒక 10 15 మినిట్స్ సార్, నేను ఒకసారి మాట్లాడి.
ఏమో సార్, నువ్వు 10 దాకా టైం పాస్ చేస్తే నాకు కుదరదు. నేను 200 కిలోమీటర్ల స్పీడ్లో పోతే యాక్సిడెంట్ అయితే నువ్వేం బాధ్యత నువ్వు కాదు దానికి. నాకు నా బాధలు నాకు ఉంటాయి.
Yes sir, yes yes, I do understand sir.
10:30 I to be at camp.
కానీ ఒక చిన్న ఒక 10 15 మినిట్స్ సార్, నేను ఒకసారి లేదు లేదు, అది చేసి కంప్లీట్ సార్.
Time pass చేస్తారు మీరు. టైం పాస్ చేస్తే కుదరదు అట్లా. టైం పాస్ చేస్తే కుదరదు అంటుంది.
10 minutes sir, ఒక
8 o'clock నుంచి నీ మాట వింటున్నా సిఐ సాబ్. నేను 8 నుంచి వింటున్నా నేను నీ మాట.
10 15 మినిట్స్ నేను ఒకసారి మాట్లాడి మీకు కన్ఫర్మ్ చేస్తాను సార్ అది.
నేను 8 నుంచి నీ మాట వింటున్నా సిఐ సాబ్. నువ్వు నా మాట వినకపోతే నేను వినాల్సిన అవసరం లేదు.
Yes sir, yes sir, we respect you sir, 100% we respect you sir. మీరు ఒక మాట చెప్తేనే అయిపోయారు, ఎట్లుంటుంది sir?
నేను పోతాను సార్. మీరు Sir, మీరు జరిగితే జరుగుండ్రి, లేదు కూర్చుంటే కూర్చోండి అంతే.
Please sir, please sir, sir, please please try to understand sir. ఒక్క చిన్న అంతే, 10 నిమిషాలు నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
అరే పొద్దు నుంచి 8 నుంచి మాట్లాడుతూనే ఉన్నారు మీరు నాతోటి.
Yes
ఏం చేసారు? నేను రాసిస్తా అంటున్నా కదా. నేను ఈరోజు డేట్లో 4th జనవరి 2022 రోజు కరీంనగర్ జిల్లాకు అడుగుపెట్టాను. ఇంకేం కావాలి మీకు? My word is enough అనుకుంటున్నాను నేను. లేదంటే రాసిస్తా అంటున్నా.
yes sir, I do, yes.
రాయమనూరు, మీ రైటర్ ఉంటే రాయమనూరు, నేను ఇస్తా.
నేను కాన్స్టిట్యున్సీకి పోవాల్సిందే CI గారు. మీరు వస్తా అంటే రండి నాతో పాటు.
ఒక 10-15 మినిట్స్ సార్, అంత తర్వాత 2 o'clock ఉంది.
ఎందుకు అంటున్నా? See, you can't take decision.
Yeah, obviously sir, I do sir.
మీరు తీసుకోరు, మీ పై వాళ్ళు మీకు చెప్పరు.
Preventive arrest sir క్లియర్గా.
అయితే కూర్చొని అంటున్నా, నాతో పాటు రా అంటున్నా.
I do it sir.
నాకు ప్రోగ్రామ్ ఉంది, నువ్వేం preventive arrest?
Yes sir,
జనం కంటే ఎక్కువ ప్రివెన్షన్ ఏంది?
correct sir.
పెట్టుకున్నావు కదా రింగ్ టోన్, భద్రత మాదే బాధ్యత మాదే. ఈ భద్రత ఇయ్యి నాకు, తీసుకో, బాధ్యత నాది.
Yes yes
కూర్చో సార్, ఒక అమీన్ సార్ని కూర్చోబెట్టు.
yes
escort లేకపోతే పుణ్యానికి వచ్చిందే కదా.
sir.
మీరు జరిగి ఎవరినో ఒక ఎస్ఐ నీరు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.